Tollywood one of the cutest couple Kiran Abbavaram, Rahasya Gorak తమ బిడ్డ ఫస్ట్ ఫోటోషూట్ని చేశారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని రహస్య తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంది. Kiran Abbavaram టాలీవుడ్లో ఏ సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎంట్రీ ఇచ్చి హీరోగా తనదైన ముద్ర అలాగే ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నారు. ఇక రహస్య కిరణ్ అబ్బవరంది ప్రేమ వివాహం అనే విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ రాజావారు రాణివారు అనే మూవీలో నటించారు. వీరిద్దరికీ అదే ఫస్ట్ మూవీ. ఆ మూవీలో నటిస్తున్న సమయంలోనే ప్రేమలో పడి 5 సంవత్సరాల ప్రేమ తర్వాత పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నారు. ఇక పెళ్ళైన సంవత్సరానికి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది రహస్య. మా బాబు మా బాబు ఫస్ట్ ఫోటోషూట్ అంటూ రహస్య షేర్ చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇక హీరో పిల్లలకి ఫోటోషూట్ అంటే ఎంతో ఆడంబరంగా జరుపుతూ ఉంటారు అని చాలామంది భావిస్తారు. ఇక రహస్య షేర్ చేసిన వీడియోలో Kiran Abbavaram కింద కూర్చుని మరి తన భార్య బాబుని ఫోటోషూట్స్ చేయడం, ఫొటోస్ తీయడం, అలాగే ఆ వీడియో ఎంతో చూడముచ్చటగా ఉండడంతో ఫ్యాన్స్ అంతా ఖుషి అవుతున్నారు. మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి, మీ కుటుంబం చల్లగా ఉండాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ బ్యూటిఫుల్ కపుల్ షేర్ చేసుకున్న వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.